ఇరవై ఏళ్ల క్రితం విడుదలైన ది నలభై ఇయర్ ఓల్డ్ వర్జిన్ అనే హాలీవుడ్ బోల్డ్ మూవీ ఇప్పటికీ ఓటీటీలో ప్రేక్షకులను అలరిస్తోంది. నలభై ఏళ్ల వయసులో వర్జినిటీ కోల్పోవడానికి తంటాలు పడే ఓ వ్యక్తి కథ ఇది. ఇరవై ఏళ్ల కిందట థియేటర్లలో రిలీజైన ఓ బోల్డ్ మూవీ ఇప్పటికీ ఓటీటీలో అదరగొడుతూనే ఉంది. ఈ అమెరికన్ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్లో ఆడియన్స్ను అలరిస్తూనే ఉంది. Hot scenes, romantic feel, comedy కలగలసిన the నలభై ఇయర్ ఓల్డ్ వర్జిన్ మూవీ ఓటీటీలో సత్తాచాటుతోంది. ఈ బోల్డ్, ఎరోటిక్ మూవీ ఈ ఓటీటీల్లో ఉందో చూద్దాం. హాలీవుడ్ బోల్డ్ మూవీ the నలభై ఇయర్ ఓల్డ్ వర్జిన్ మూడు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. మూడు ప్రధాన వేదికల్లో అందుబాటులో ఉంది. జియో హాట్స్టార్తో పాటు నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీల్లో ఇది డిజిటల్ ఆడియన్స్ను ఎంటర్ టైన్ చేస్తూనే ఉంది. సినిమా థియేటర్లలో రిలీజై ఇరవై ఏళ్లు అవుతున్నా ఓటీటీలో మాత్ర దీని ఊపు తగ్గలేదు. ది నలభై ఇయర్ ఓల్డ్ వర్జిన్ మూవీ రెండువేల ఐదు ఆగస్టు పంతొమ్మిదిన థియేటర్లో రిలీజైంది. ఇరవై ఆరు మిలియన్ డాలర్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఏకంగా నూట డెబ్బై ఏడు, నాలుగు మిలియన్ డాలర్లు వసూలు చేసింది. దీనికి Judd Apatow director. Steve Carell, Catherine Keener, Paul Rudd కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా తొమ్మిది అవార్డులు సొంతం చేసుకుంది. యాండీ స్టిజర్ నలభై ఏళ్ల ఓ ఇంట్రోవర్ట్. చాలా షై పర్సన్. ఓ ఎలక్ట్రానిక్ స్టోర్లో స్టాక్ సూపర్వైజర్గా పని చేస్తాడు. అమ్మాయిలతో శృంగారం చేయాలని ప్రయత్నించి విఫలమవుతాడు. ఇక సింగిల్గానే ఉండిపోతాడు. ఒక సందర్భంలో స్టిజర్ ఇంకా వర్జినే అన్న విషయానికి కో వర్కర్స్ డేవిడ్, జే కాల్కు తెలుస్తుంది. ఈ సంగతి తెలుసుకున్న బాస్ పౌలా అండీతో సెక్స్ చేయాలని అనుకుంటుంది. కానీ యాండీ ఒప్పుకోడు. ఆండీని తిరిగి శృంగారం చేసేందుకు ప్రయత్నించమని ఫ్రెండ్ ఎంకరేజ్ చేస్తారు. అమ్మాయిలను అట్రాక్ట్ చేసేలా మాట్లాడటంలో సాయం చేస్తారు. స్పీడ్ డేటింగ్ ఈవెంట్కు ఇన్వైట్ చేస్తారు. వ్యాక్సింగ్ చేయిస్తారు. వేశ్య దగ్గరకు పంపిస్తారు. కానీ ఫలితం ఉండదు. హస్త ప్రయోగం చేసుకోమని కూడా సలహా ఇస్తారు. ఓ కస్టమర్ త్రిష్ పీడ్మంట్తో డేట్కు వెళ్తాడు యాండీ. వాళ్లు శృంగారం చేస్తున్నారనే సమయంలో త్రిష్ కూతురు వచ్చింది డిస్టర్బ్ చేస్తుంది. మరి యాండీ వర్జినిటీ కోల్పోయాడా? సింగిల్ మదర్ త్రిష్ హెల్ప్ చేసిందా? అన్నదే కథ. ఈ మూవీలో న్యూడ్ సీన్లు కూడా ఉన్నాయి. ది నలభై ఇయర్ ఓల్డ్ వర్జిన్ సినిమా ఓటీటీలో ఇప్పటికీ ప్రేక్షకులను అలరిస్తూనే ఉంది. ఈ బోల్డ్ కామెడీని మీరు ఇంకా చూడకపోతే తప్పకుండా చూడండి.